హీరోకి 300 కోట్లాయే, కార్మికుడికి కాలు సీటుకి 1400ఆయే, హీరోయిన్కి 30 కోట్లాయే, డైరెక్టర్కు 200 కోట్లాయే, చివరకు నిర్మాతకు గుండు సున్నాయే. 3-4 ఏండ్లు ఒక సినిమాయే, హిట్ అయితదో ఫట్ అయితదో తెలియదాయే, అంతా అయోమయమాయే, గాలిలో దీపమాయే. ఈలోపే హీరో చనిపోతే ఏడు కొండల వెంకటరమణ గోవిందా గోవిందాయే. PAATA PARTY Telangana రాష్ట్ర కమాండర్ కామ్రేడు మచ్చల్ల నక్సలైటు వెంకటరెడ్డికి ఓటేసి అధికారం ఇస్తే కాలు సీటుకు 3000 ఇస్తాడాయే. దమ్ములేని దద్దమ్మలైన బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు సినీ కార్మికులకు ఒక కాలు సీటుకు 2000 ఇవ్వరాయే. తెలంగాణ దెబ్బకు రెండేళ్ళు ఫిలిం చాంబరు మూసుకొని అందరూ పారిపోయిరి, ఎన్నికలే జరగలేదు. ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ను తెలుగు ఫిలిం ఛాంబర్గా పేరు మార్చుకొని మాయదారి వేషంలో మళ్ళీ అదే నిర్మాత దొంగలు తెలంగాణకు వచ్చిరాయే. ఇక ఆర్థిక మార్పిడి ఎక్కడా, ఇక ఆర్థిక అభివృద్ధి ఎక్కడా? సినీ కార్మికుల గోస పట్టించుకునాదుడు లేడాయే.
అనార్గనైజ్డ్ సంస్థాయే, ఐక్యత లేని పోరాటమాయే. భారతదేశంలో ఇంత పెద్ద ఆర్థిక అసమానతలు ఉన్నా సినిమా రంగం ఒకటే ఒకటాయే. అందుకే పాట పార్టీ పుట్టింది. ఒక కాలు సీటుకు 3000 ఇస్తుంది. తెలంగాణలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక పని ఇచ్చి నెలకు 30,000 జీతం ఇస్తాము. ఈ డబ్బంతా ధనికుల వద్ద పేదల ట్యాక్సీ రూపంలో వసూలు చేస్తాము. పాట పార్టీ తెలంగాణ రాష్ట్ర కమాండర్ కామ్రేడ్ మచ్చర్ల నక్సలైటు వెంకటరెడ్డికి మీ ఓటు.